Hello, welcome to Anu's Rasoi. ఈరోజు అనూస్ రసోయిలోని ఎప్పట్లాగా వంటలే కాకుండా మనం తీసుకునే ఆహారంలో ఉన్న పండ్లు కానీ కూరగాయలు కానీ వాటి యొక్క ప్రత్యేకతలను గురించి కొన్ని విషయాలండి. బత్తాయిలతో ఆరోగ్యం గురించి కొన్ని విషయాలండి. విటమిన్ సి లోపంతో వచ్చే స్కర్వీ వ్యాధిని అరికట్టడంలో ఈ పండు చాలా బాగా పనిచేస్తుంది. ఈ పండుకున్న తీపి వాసన లాలాజల గ్రంథుల్ని కూడా ప్రేరేపించి లాలాజలం అధికంగా ఊరేందుకు కూడా కారణమవుతుంది. ఇది మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది. ఈ జ్యూస్ వల్ల చిగుళ్ళ నొప్పులు, గొంతు సంబంధ ఇన్ఫెక్షన్లు కూడా త్వరగా తగ్గిపోతాయట. ఇంకా బత్తాయిలతో బోలెడు ఉపయోగాలు కూడా ఉన్నాయి. బత్తాయిలో vitamin C, vitamin P, B six, fibre, magnesium, potassium వంటి పోషకాలు కూడా చాలా అధికంగానే ఉన్నాయి. అయితే ఇలాగా ఆరెంజ్లోని ఫైబర్ పుష్కలంగా ఉన్నందుకు ఇది కొలెస్ట్రాల్ని నియంత్రించడంలో ఇంకా గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. దీన్ని మొసంబి ఇంకా స్వీట్ లైమ్ అని కూడా దీన్ని పిలుస్తూ ఉంటారు. బత్తాయిలోని ఫైబర్ పేగు కండరాలని బలోపేతం కూడా చేస్తుంది. దానివల్ల జీర్ణశక్తిని కూడా పెంచుతుందండి. మలబద్ధక సమస్యను కూడా మనం తగ్గించుకోవచ్చు. అయితే బత్తాయిలో పోషక విలువలతో పాటు ఔషధాల తయారీకి కూడా ఉపయోగపడతాయి. అయితే దీన్ని కొంతమంది ఒలుచుకుని తింటారు. కానీ చాలామంది దీన్ని రసం రూపంలో అంటే జ్యూస్గా కూడా సేవిస్తారు. ఆగ్నేయాసియా, దక్షిణ ఆసియా ఇంకా మధ్యధరా ప్రాంతాల్లో ఎక్కువగా పెరిగే ఈ పండ్ల చెట్లని ఈ మధ్య ప్రపంచవ్యాప్తంగా కూడా పెంచుతున్నారు. పుట్టింది ఆసియా దేశాల్లోనే అయినా క్రమంగా ఇటలీ ఇంకా మధ్యధరా ప్రాంతంలో ఎక్కువగా దీన్ని పండిస్తున్నారు. ఒక రెండు మూడు నెలల పాటు బత్తాయి పండ్లని ఏ విధంగా తీసుకున్నా సరే చర్మం ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుందండి. ఇంకా రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. బరువు కోల్పోవడాన్ని ప్రోత్సహిస్తుంది కూడాను. అయితే మన శరీరానికి లాభాలే కాకుండా కొన్ని దుష్ప్రభావాలు కూడా ఉన్నాయండి ఈ బత్తాయిల వల్ల. నిమ్మ నూనె లేదా నిమ్మ ఆధారిత నూనెను చర్మానికి పూయడం వల్ల అలర్జీలు కూడా కలగవచ్చు. అంటే నిమ్మ, బత్తాయి ఇవన్నీ కూడా ఒక జాతికి చెందినవే కదండి. బత్తాయిలోని సిట్రిక్ యాసిడ్ పంటి ఎనామిల్ను క్షీణతకు కూడా దారితీస్తుందట. ఆమ్లాలు పంటి ఎనామిల్ను కరిగించి దంత సున్నితత్వాన్ని మరియు నొప్పి వంటి సమస్యలకు ఎక్కువగా దారితీస్తుంది.
బత్తాయి పండు ప్రయాణం చేసే వాళ్ళకి కొంతమందికి వికారంగా ఉన్నప్పుడు అలాంటి లక్షణాన్ని తగ్గించడంలో చాలా మంచిగా సహాయపడుతుంది. కానీ ఈ పండును అధిక పరిమాణంలో తీసుకుంటే మాత్రం అది వాంతులు క- మరియు కడుపు నొప్పులకు దారితీస్తుంది. అందుకే తగిన మోతాదులో తీసుకుంటే మాత్రం ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. అందుకే ఏదైనా సరే అతి మంచిది కాదు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మొదటిసారిగా ఈ Anu's Rasoi ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు నమస్తే అండి.